అలా 3:30కి లేచాం కదా. 3:30కి లేచిన తర్వాత ఇప్పుడు టైం అయితే 4:15 అయితే అవుతుంది. 4:15కి యాక్చువల్గా 4కే ఉండంట, అందుకని మేము చాలా హరిహరిగా ఉన్నాం. ఫాస్ట్గా వెళ్తాం. లిఫ్ట్ కూడా వచ్చేసింది. లైట్ ఆఫ్ చేయలేదు, గ్యాస్ ఆఫ్ చేసేసాం.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to vintage Vaishu. Bag packing video తర్వాత జర్నీ, అలాగే ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనే వీడియో షేర్ చేయడానికి ఇన్ని మంత్స్ అయితే పెట్టింది. కట్ చేస్తే చూస్తున్నారు కదా, అంతా చూసి చూసి ఏం ప్యాక్ చేసామంటే 28.3 చేసాం, అంటే 30 kg limit అనమాట. అక్కడికి లగేజ్ ఏమైనా ఇష్యూ అవుతుందేమో అని క్యాబిన్ బ్యాగ్లో అయితే పెట్టేసుకున్నాము. ఆ తర్వాత ఇది మోస్ట్ స్ట్రెస్ఫుల్ టైం కదా, అన్నీ అలా పెట్టేసి అది కరెక్ట్గా వస్తాయా లేదా అని చెప్పాలి అంటే ఇక్కడ నాకు ఒక బ్యాడ్ ఎక్స్పీరియన్స్ షేర్ చేయనా.
ఏం తీసుకున్నారు వైషు ఇది?
నెయిల్ కటర్ తీసుకున్నారబ్బా. నేను నెయిల్ కటర్తో ఏం చేస్తాను?
మరి ఫ్లైట్లోకి నెయిల్ కటర్ తీసుకొని వచ్చి నువ్వు దాంతో అందరినీ పొడిచి భయపెట్టి నువ్వు ఏదన్నా చేస్తే
నెయిల్ కటర్తో ఏం చేస్తా? లాస్ట్ టైం బటర్ నైఫ్ అంటే ఓకే, నెయిల్ కటర్ దారుణం.
మరి అట్లా ఒప్పుకోం.
నువ్వు కావాలని చేసావు. అది ఎన్నెన్ని ఊర్లకు తిప్పాను నేను, న్యూఢిల్లీకి తీసుకెళ్ళలేకపోయా.
ఒప్పుకోం అట్లా, అవన్నీ ఒప్పుకోం.
ఆఫ్ చేయమని.
ఏంటో నేను ఎయిర్పోర్ట్ వాళ్ళకి నెయిల్ కటర్ అయితే గిఫ్ట్ చేశాను. ఎవ్రీ టైం అలాగే తెలిసి చేసే మిస్టేక్స్లో ఇది నెంబర్ 1 అనమాట. ఇంకా బ్రష్ చేశాక అస్సలు ఆగలేను, లాంచ్కి వెళ్ళేంత టైం లేదు, అందుకనేసి KFC chicken అయితే ఆర్డర్ చేసుకున్నాం అంత పొద్దు పొద్దున్నే. మీలో ఎంతమంది బ్రష్ చేశాక వెయిట్ చేయలేరు? కామెంట్ చేయండి.
ఏం తింటాను వైషు? నువ్వురా?
Sunday
Crispy hot and crispy
starts with chicken.
Very good. ఇంకో వారం నాన్ వెజ్ తినకండి అందుకు.
మొత్తం మ్యాగీతోనే అయిపోతుంది అక్కడ.
సో మనమైతే వచ్చేసాం. ఇక్కడ ఒక సర్ప్రైజింగ్ థింగ్ ఏంటి అంటే వీడియో ఎడిట్ చేసేప్పుడే చూసాను నేను, అప్పుడే సూర్యకు కూడా చూపించాను అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత బాగుంది తెలుసా క్లైమేట్. అఫ్ కోర్స్ డైలీ అంత టైంకి లేచి ఈ టైంకి లేచే వాళ్ళకి ఏమనిపించదు, కానీ అప్పుడప్పుడు లేచే వాళ్ళకి చాలా చాలా ఎక్సైటింగ్గా ఉంటుంది అనమాట. అంత చీకటిగా చిన్న చిన్న లైట్స్తో చల్లగా ఉంటుంది కదా.
హలో, నమస్తే. Thank you.
ఇతన్ని గుర్తుపట్టారా మీరు? ఇందాక నేను నా నెయిల్ కటర్ తీసుకున్నారు అన్నప్పుడు ఇతను మా బ్యాక్ సైడ్ నడుస్తూ వస్తున్నారు. ఆ ఫ్రేమ్లో కూడా అతను ఎంత చక్కగా నవ్వుతూ ఉన్నారు. అంటే ఫోటో పెడితే అలా నవ్వేస్తూ ఉంటారేమో ఎవరి కెమెరా అయినా. నాకైతే చాలా సర్ప్రైజింగ్గా అనిపించింది. జనరల్గా మనం ఎయిర్ హోస్టెస్ అంటే గర్ల్స్నే చూస్తూ ఉంటాం కదా, ఇందులో జెంట్స్ ఉన్నారు చాలా హంబుల్గా, ఎంత బాగా అసలు. మా వాడు ఇక్కడ చూసారా, మేము ఫుడ్ ఇస్తారని తెలుసుంటే ఎంత పొద్దు పొద్దున్నే ఎందుకు తినేవాళ్ళం చెప్పండి. మాకు తెలీదు ఇది కాంప్లిమెంటరీ అన్న విషయం ఇక్కడికి వచ్చాక తెలిసింది అనమాట. సో మా వాడికి వెజ్ వద్దట, అందుకని ఆమ్లెట్ ఏదో తీసుకున్నాడు వాడు. దానిలో అంటే ఆనియన్ గినియన్ ఏం లేకుండా జస్ట్ ఇలా ఇచ్చారు. నేనైతే ఇడ్లీ వడ అలాగే ఇంకేం తీసుకున్నా బటర్ యాజ్ యూజువల్ ఇచ్చారు.
ఇంకా ఇది యోగర్ట్ ఏదో ఇచ్చారనమాట, ఏదో ఫ్లేవరు. బన్ ఒకటి ఇచ్చారు. సరే ఈ బన్ మళ్ళీ తినేద్దాం ఇప్పుడు, ఎందుకు ఆల్రెడీ ఫిల్లింగ్గా ఉంది కదా, అంత తినాలనిపించలేదు. సో మా వాడికైతే నచ్చింది.
ఎలా ఉంది?
ఎంజాయ్ అండ్ గో. చేతిలో ఫోను, ట్యాబు ఉంటే ఏ ఫుడ్ అయినా టేస్టీగానే ఉంటుంది కదా వీళ్ళకి. సో నా యాక్చువల్గా మేము టికెట్స్ గురించి, I mean seats గురించి అంత ఆలోచించలేదు. సరే ఇద్దరికి ఒకటి లైన్లో వచ్చాయి కదా, ఎవరికైనా చెప్తే అడ్జస్ట్ అవుతారు అనుకున్నాం. కానీ నా పక్కన అతను నాకు బాగాలేదమ్మా కొంచెం అని చెప్పి ఆయన పడుకునే ఉన్నారు. సో మంచిగా వెనక్కి వెళ్ళి పడుకోవచ్చు కదా, ఇవ్వలేదు. కానీ అయితే సూర్య పక్కన వాళ్ళు ఇంకా వాళ్ళు వీడియో చూసి తీసుకుంటున్నాను కదా, అందుకనేసి లాస్ట్ ఒక 20-30 మినిట్స్ ఉన్నప్పుడు వాళ్ళు కొంచెం అడ్జస్ట్ అయ్యారు. మేము బ్యాక్ సైడ్ వెళ్ళాం. తెలుసా, సూర్య పక్కన అతను లండన్ ట్రావెల్ చేస్తున్నట్ట. సో అతను జర్నీలో ఉన్నప్పుడు కూడా కాల్ చేశారు. అంటే సేమ్ ప్లేసే అంట సూర్య వాళ్ళది. అందుకని సరే ఏమైనా కావాలా లండన్ నుంచి అని కాల్ చేశారు. ఆహా! అంత ఈజీగా ఫ్రెండ్స్ ఎలా అయిపోతారు. ఇంకా ఎంత బ్యూటిఫుల్ సన్సెట్ తెలుసా అసలు. నాకు పర్సనల్గా డే టైమ్ ట్రావెల్ చేయడం ఇష్టం. ఎందుకు అంటే మంచి గ్రీనరీ ఉంటుంది, వాటర్ ఉంటుంది అలా అనేసి. సో మేము ఒక జర్నీ మార్నింగ్ టైం, ఒక జర్నీ నైట్ టైం అలా ట్రావెల్ చేస్తూ ఉంటాం. ఎందుకంటే అదొక ఎక్స్పీరియన్స్ లాగా. నైట్ టైం కూడా అదొక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్. మంచి పైన స్టార్స్ అన్నీ కిందే ఉన్నట్టుగా బ్యూటిఫుల్ లైట్స్తో బాగుంటుంది. సో కట్ చేస్తే ఇక్కడ చూస్తున్నారు కదా, మన అమెజాన్ పార్సిల్స్ ఇవన్నీ ఎందుకు డ్యామేజ్ అయ్యి వస్తాయి. కొంచెం మనం I mean ఇప్పుడు మనం లగేజ్లో వేసిన బ్యాగ్ కూడా ఒక్కొక్కసారి కొంచెం డిస్టర్బ్ అయ్యి దానికి అంత స్క్రాచెస్ వచ్చేస్తూ ఉంటాయి. అది ఎందుకు అంటే చూస్తున్నారు కదా వాళ్ళు ఎలా వేసేస్తున్నారు. నాకు తెలిసి నేను వీడియో తీయడం వాళ్ళు చూసారు అనుకుంటా, అప్పుడు కొంచెం పద్ధతిగా పెట్టారు అనిపించింది. అఫ్కోర్స్ నార్మల్గానే పెడుతున్నారు, మరీ వీడియోలో చూపించేంత టూ మచ్గా ఏం లేదు. కానీ ఇక్కడ అయితే ల్యాండింగ్ టైంలో ఆహా, నేనైతే చెవులు I mean చేయి పెట్టి ఇలా అనేసాను చెవుని. టూ మచ్ పెయిన్ వచ్చేసింది అసలు ఒక 3-4 డేస్. మీరు మాత్రం ఆ పని అస్సలు చేయొద్దు. అంటే జస్ట్ నోరు తెరిచి ఉండండి అంతే, అప్పుడు బెటర్గా ఉంటుంది. ఆహా, చెవు నొప్పి చాలా కష్టం అబ్బా ఎలా అయినా. కట్ చేస్తే ఢిల్లీ ఎయిర్పోర్ట్ ఫస్ట్. ఏ పని చేయకపోయినా కూడా ఎంత ఆకలేసిందంటే, ఎందుకు మనం ఎయిర్పోర్ట్లో ఫుల్గా నడిచేస్తాం కదా అనుకుంటాం జర్నీ ఈజీగా అయిపోతుందని, కానీ బోల్డ్ అంత ఎనర్జీ అయిపోతుంది. ఇక్కడ డ్రైవర్ అంకుల్ ఇక్కడ ఎక్కడో ఆపారు. సరే ప్లేస్ డీసెంట్గా ఉంటుంది కదా, ఫేస్ I mean food బాగుంటుంది అనుకున్నామా. రైస్ అయితే అస్సలు కుక్ అవ్వలేదు, ఒక 50-60% కుక్ అయింది ఆ ఫ్రైడ్ రైస్. ఆ రోటీ I mean ఆ పరాటా ఏదో అలా అలా ఉందన్నమాట. అంటే ఇంకా బయటికి వెళ్తే నాన్ వెజ్ తినకూడదని ముందే అనేసుకున్నాము, అందుకని ఓన్లీ వెజ్ ఆప్షన్స్ అనమాట. కట్ చేస్తే నేను చిన్నప్పటి నుంచి 7 వండర్స్ బుక్లో చదవడమే కానీ ఫస్ట్ టైం అయితే చూడబోతున్నాము. ఫైనలీ 7th wonder అయిన తాజ్ మహల్ చూడడానికి అయితే వచ్చేసాను. నాకైతే పిచ్చెక్కిపోయింది అసలు, ఎంత సెక్యూరిటీ ఉందో తెలుసా. Each and every bag check చేసి మన బ్యాగ్లో ఏమైనా ఫుడ్ స్టఫ్ ఉంటే ఇసిరి పడేస్తారనమాట. మీరు ఎంత పెద్ద చాక్లెట్ అయినా ఎంత పెద్ద ఫుడ్ ఐటమ్ అన్నా అలో చేయరు. ఎందుకు అంటే అక్కడికి తీసుకెళ్ళి ఫుడ్ తినడానికి అలా కాదు కదా, అందుకే అంత నీట్గా మెయింటైన్ చేస్తూ ఉన్నారు. ఇన్ని ఇయర్స్, నాకు తెలిసి థౌజండ్స్ ఆఫ్ ఇయర్స్ అయినా కూడా ఇంత బ్యూటిఫుల్గా ఎలా మెయింటైన్ చేస్తున్నారు అని అంటే, ఇక చూస్తున్నారు కదా, అక్కడ సాక్స్లు కూడా కొనుక్కోవాలన్నమాట మనం. అంటే క్లాత్ సాక్సెస్ ఉంటాయి, మన షూస్కి అవి వేసుకొని ఇలా వాక్ చేయాలన్నమాట. నాకు అది నచ్చింది. ఎందుకు అంటే దాన్ని ఏమంటారు, డిస్పోజబుల్ అనేసి అదొక వేస్ట్ కాకుండా ఇవి క్లాత్ రీయూజబుల్ అనమాట. ఇంకా ఇక్కడ స్ట్రిక్ట్లీ ప్రొహిబిటెడ్ ఏంటి అంటే మనం రన్ చేస్తూ అలాగే డాన్స్ చేస్తూ వీడియోస్ అస్సలు తీసుకోకూడదంట. నేను అలా ట్విస్ట్ అవుతూ ఉన్నా కూడా నో మేడం అని చెప్తూ ఉన్నాడు అనమాట మాతో వచ్చిన గైడ్. మనం ఒక గైడ్ని తీసుకెళ్తే ఏంటి, మనకు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తారు అనమాట. మనకు కూడా ఓకే ఒక ప్లేస్కి వచ్చాము, కొంచెం తెలుసుకున్నాము అనే హ్యాపీనెస్ ఉంటుంది. ఇది వచ్చేసి మన యమునా రివర్, ఎంత బ్యూటిఫుల్ ఉంది కదా. వర్షం పడ్డప్పుడు అయితే ఇంకా ఫ్లో ఇంకా చాలా బాగుంటుందట. మన షాజహాన్ ప్రేమలాగే క్లైమేట్ హాట్గా ఉంది. ఇక్కడ ముంతాజ్ కోసం తాజ్ మహల్, అలాగే మిగిలిన వైఫ్స్ కోసం చిన్న చిన్న హవేలీలు కట్టారు. ఇక్కడ ఆ కన్స్ట్రక్షన్స్ కూడా ఉంటాయి అన్నమాట, అవి కూడా చూపిస్తారు. కానీ ముంతాజ్ తాజ్ మహల్ సమాధులు మాత్రం తాజ్ మహల్లో ఉంటాయి అన్నమాట. అవైతే ఒరిజినల్వి కాదట, రెప్లికాస్ పైన మనకు కనిపిస్తాయి, ఒరిజినల్వి కింద ఉంటాయంట. అవి ఎందుకో మరి అంత లోపల సీక్రెట్ నాకు అర్థం కాలేదు. ఇంకా లోపల లోటస్లు ఉన్నాయన్నమాట. ఆ లోటస్ ఒక్కొక్కటి 64 పీసెస్ అంట. అసలు అన్నీ చూడడానికి యాజ్ టీ జిరాక్స్ కాపీస్ లాగే ఉన్నాయి.
మామూలుగా ఈ హైవే మీద చాలా తక్కువ ట్రాఫిక్ ఉంటుందంట.
అలా చేయడానికే కదా ఆయన అంత కష్టపడి అన్ని ఇయర్స్ కన్స్ట్రక్ట్ చేసి అదొక సెవెంత్ వండర్ అయి కూర్చుంది అనిపించింది.
ఈ హైవే మీద చాలా అంటే చాలా తక్కువ ట్రాఫిక్ ఉంటుందంట.
ఎలిఫెంట్స్ ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట.
Only because of Kumbh Mela heavy traffic.
చాలా beautiful Construction. దానిపైన ఖురాన్ రాసింది అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ ఫ్లైఓవర్ యాక్చువల్గా కొంచెం ఫ్రీగా ఉంటుందట, కానీ కుంభమేళా టైం కదా అందుకని ఫుల్ క్రౌడ్గా ఉంది.
చూడండి ఎట్లా ఉందో అసలు ఫుల్. 26.
ఇక్కడ మేమైతే ఇక్కడ చోలే బట్ అదేదో తెలుసా, అదేదో రోటీ బన్ లాగా ఉంది కానీ బన్ కాదు, కానీ చోలే కర్రీ అయితే ఇచ్చారనమాట. ఏం చేయకపోయినా ఆకలేస్తుంది ఏంటో అసలు, ఫుల్గా తింటూ ఉన్నాము. నైట్కేమో మ్యాగీ. మేము ముందే అనుకున్నాం కదా బయట ఎక్కడ నాన్ వెజ్ తినకూడదు అని, సో అందుకని వెజ్ ఆప్షన్స్ చూస్తున్నాము. టైం చూసారు కదా, వచ్చేసరికి 12 అయితే అయింది. ఆ టైంలో అలా వచ్చి మార్నింగ్ లేచి మళ్ళీ వెళ్ళిపోవాలి. నిజంగా అసలు బయటికి వెళ్ళేప్పుడు ఒక మన కార్లో మనం వెళ్ళిపోతే అసలు హోటల్ ఖర్చులే ఉండవు కదా అనిపిస్తూ ఉంటుంది తెలుసా. వేస్ట్గా పెడతాం అనిపిస్తుంది. అంటే అంతే కదా, జస్ట్ వెళ్ళి పడుకోవడానికి, జస్ట్ ఫ్రెష్ అప్ అవ్వడానికి. అదే సోలోగా వెళ్తే ఎక్కడైనా ఫ్రెష్ అయిపోవచ్చు, ఎక్కడైనా రెస్ట్ తీసుకోవచ్చు, రైల్వే స్టేషన్స్లో, బస్ స్టాప్లో అలా అని నా ఉద్దేశం.
నీకు నచ్చుతుందిలే ఇంక ఇంత పెద్ద మిర్రర్ ఉంది కాబట్టి.
సో మా వచ్చి అసలు ఈ డ్రెస్ ఎలా ఉంది, వేసుకున్నాను ఫస్ట్ టైం అని చెప్పి చూస్తున్నాను అనమాట. కట్ చేస్తే మార్నింగ్ అలా వెళ్ళి పడుకొని మళ్ళీ మార్నింగ్ లేచి రెడీ అయిపోయాం. అస్సలు టైం తెలియకుండా అయిపోతుంది కదా బయటికి వెళ్ళినప్పుడు. బ్యాగ్స్ ఏవైనా ఓపెన్ చేస్తే సర్దడానికి ఎంత టైం పడుతుందో. నిజంగా ఇంత ఇంత లగేజీలు వేస్ట్ అబ్బా అసలు. అంటే ఎలాంటి క్లైమేట్కి వెళ్తున్నాం, ఎలాంటి ప్లేస్కి వెళ్తున్నాం చూస్తే అలాగే ఉంది.
ఎలా ఉంది?
జస్ట్ జీన్స్ టీ షర్ట్స్ ఉంటే మోర్ దెన్ ఎనఫ్ అనమాట.
అవును.
మా వాష్రూమ్ ఇక్కడ ఓపెన్ చేస్తే, ఓపెన్ చేయలేం. అమ్మో ఇది ఓపెన్ చేస్తే డైరెక్ట్ ఎవరైనా వచ్చేయచ్చురా ఇది ఓపెన్ చేస్తే.
ఓపెన్ది కాదు అది, ఓపెన్ చేయలేం.
సో ఇంకా వెళ్ళే టైం అనమాట. ఇవన్నీ చెక్ చేసామా లేదా చూసుకొని వెళ్ళాలి. హ్యాంగర్లు వాళ్ళన్నీ ఇచ్చారు, ఒక టీవీ ఇచ్చారు చూడ్డానికి, కానీ మనం ఏం చేస్తాం. ఇదైతే చాలా యూస్ఫుల్ అయిందబ్బా, నైట్ చచ్చిపోయేవాళ్ళం లేకపోతే. ఫైనలీ ఎలా ఉంది?
అవును.
సో ఇప్పుడు ఇంకా checkout time, bye bye time. ఇప్పుడు ఇలా కార్డ్ తీసి ఏం చేయాలి, ఇలా పెట్టేసి, ఇలా పెట్టకూడదు.
ఆడ ఆడ పెట్టకూడదు అసలు.
మనకు కూడా ఇంట్లో ఒక కీ లేదు అంటే కార్డ్ ఇలా ఉంటే ఎంత బాగుంటుంది కదా. మనం బయటికి రాగానే ఇంట్లో geyser, fan, light, washing machine ఇవన్నీ ఆఫ్ అయిపోతాయి, ఎంత బాగుంటుంది. Geyser I mean gas off చేసామా లేదా, ఈ టెన్షన్స్ అన్నీ లేకుండా ఉంటాయి. ఇంకా కట్ చేస్తే ఇక్కడ న్యూఢిల్లీ ఎయిర్పోర్ట్ అనమాట, రైల్వే స్టేషన్. యాక్చువల్గా వెళ్దాం అనుకున్నాం, మన ఫ్రీడమ్ ఫైటర్స్ అందరూ ఇక్కడికి వచ్చి ఉంటారు కదా, ఎలా ఉంటుంది ఏంటి ఎక్స్ప్లోర్ చేద్దాం చూద్దాం అనుకున్నాం. కానీ యాజ్ యూజువల్ అంత టైం లేదనమాట. ఇది కానట్ ప్లేస్ అట ఏదో వచ్చాము. ఇక్కడ అంతా పొద్దు పొద్దున్నే అప్పుడే అన్నీ సెట్ చేసుకుంటూ ఉన్నారా. అసలు ఎంత బాగుందో అసలు క్లైమేట్, చాలా చాలా చల్లగా, అంటే కొంచెం సేపే ఉండగలం కదా అలా. సో రోడ్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో. అంటే నేను అనుకోలేదు ఇంత ఫ్రీగా ఉంటాయి వాక్ చేయగలమని. కానీ ఆటో వాళ్ళైనా కార్ వాళ్ళైనా వాళ్ళ స్పీడ్ అస్సలు తగ్గరు. మీ పని మీది మా పని మాది అన్నట్టుగా ఉన్నారు. నడుస్తున్నారు అనేది కూడా ఉండదు తెలుసా, వాళ్ళ ఫ్లోలో వాళ్ళు ఉంటారు అనమాట. కట్ చేస్తే అవి ఇవి అన్నీ చూసి ఫైనల్గా ఎక్కడికి వెళ్ళాలో తెలియక హల్దీరామ్స్కి అయితే వచ్చేసాం. అంతే తెలుసా, మనం ఏవేవో ట్రై చేద్దాం అనుకుంటాం కానీ బయటికి వెళ్ళినప్పుడు అస్సలు కొత్తగా ట్రై చేయలేము, సిక్ అయిపోతే కష్టం కదా అందుకనేసి. సో లక్కీగా ఆల్మోస్ట్ 11, 11:30 అదే ఆ టైం అయిందనుకుంటా. అప్పుడు చోలే భటూరే స్టార్ట్ చేశారు లక్కీగా. అమ్మయ్య అనుకుని అవి తీసుకున్నాం. అసలు ఆ డోక్లా నేను ఎప్పటి నుంచో ట్రై చేద్దాం అనుకుంటున్నా, కానీ ఏదైనా బయటికి వెళ్ళినప్పుడే ట్రై చేద్దామని చేశానా, అదేంటో తీతీగా పుల్ల పుల్లగా అన్నీ తీతీగానే ఉన్నాయి. నాకు యాక్చువల్గా కొంచెం టమాటో సాస్ కొంచెం చట్పటా ఇష్టం అనమాట, స్వీట్ ఉప్పు కారం I mean కొంచెం కారంగా స్వీట్గా ఉంటాయి. ఇవి ఓవర్ స్వీట్గా ఉన్నాయి. ఆ డోక్లా ఏమో పుల్ల పుల్లగా ఉంది. అంటే నచ్చే వాళ్ళకి నచ్చుతుందేమో, నేనేమో ఫస్ట్ టైం కదా అని అన్నీ ఏదో తెగ ఎక్సైటింగ్గా తీసుకున్నాను ట్రై చేద్దామని. మేము ఇలా తింటూ ఉన్నప్పుడే కాల్ చేశారనమాట, డ్రైవర్ వెయిటింగ్ అని. ఆహా అందుకని ఫటాఫటా తినేసి వచ్చాము ఫాస్ట్గా.
అస్సలు ఇక్కడ నుంచి జర్నీ అయితే అసలు జర్నీ వైజ్ మాత్రం 100 out of 100 అసలు. ఈయన డ్రైవర్ పేరు వచ్చేసి సురేందర్ సింగ్ అనమాట. పర్ఫెక్ట్ డ్రైవర్ అసలు. ముందు మనకి ఢిల్లీ ఎయిర్పోర్ట్ నుంచి పిక్ చేసుకున్న అతను మాత్రం నాకు అంత నచ్చలేదు. నోట్లో ఏదో నములుతూ ఉన్నారు.
ఇక్కడ కూర్చొన్నారంట. ఇవన్నీ అడ్డం ఉన్నాయి చూడండి, రాళ్ళు ఇవన్నీ.
From here to 6 kilometer किसान बैठा था प्रोटेस्ट।
ఇక్కడ నుంచి 6 కిలోమీటర్లు కూర్చున్నారంట ఈ రోడ్డు మీద. ఢిల్లీ బార్డరు హర్యానా స్టార్ట్ అవుతుంది నెక్స్ట్. ఇక్కడ నుంచి 6 కిలోమీటర్లు రైతులు ప్రొటెస్ట్ చేస్తారంట. రైతులు వాళ్ళ నీడ్స్, వాళ్ళ డిమాండ్ల గురించి. ఛత్రపతి శివాజీ.
ఏం చేయకపోయినా కూడా జర్నీలో కూడా టైర్డ్ అయిపోతూ ఉంటాం. సో ఇప్పుడు లంచ్కి అయితే ఆగామన్నమాట శివ దాబాలో. ఇక్కడ చూసారా ఎంత వెహికల్స్ ఉన్నాయో, ఇక్కడ చాలా చాలా క్రౌడ్ ఉంటుందట. సో వీళ్ళన్నీ బెస్ట్ ప్లేసెస్లో ఆపుతూ ఉంటారు అనమాట. వాళ్ళు కూడా భోజనం చేయాలి కదా, అందుకనేసి ఇక్కడ బయట అంతా చాలా చాలా సోషల్ మీడియా కోసం సెటప్లు అన్నీ పెట్టేస్తున్నారు. కొంచెం గేమ్స్ అవి ఇవి ఉన్నాయి. ఇంకా యాక్చువల్గా ఇక్కడ ఫోటో ఏదో ఇన్స్టా స్టోరీ ఏదో పెట్టగానే ఫ్రెండ్ కాల్ చేసింది అనమాట, హే సేమ్ ప్లేస్లో మేము కూడా ఆగాము అంటే మోస్ట్లీ డ్రైవర్స్ అందరూ అవే ప్లేసెస్కి తీసుకెళ్తారు అనుకుంటా అని అనుకున్నాము. అక్కడ అయితే ఎంత టూ మచ్ క్రౌడ్ ఉన్నారు అంటే ఇంకేంట్రా వీళ్ళందరూ ఇక్కడే చూస్తున్నారు కదా. సూర్య ఎంత పెద్ద టీ చాయ్ వాళ్ళ డబ్బా లాంటిదే ఉన్నది, గ్లాస్ అని చెప్పకూడదు. ఇంకా ఇక్కడ ఏదైనా ఫుడ్ ఆర్డర్ చేస్తే బై డిఫాల్ట్ పికిల్ ఇస్తున్నారు, అర్థమైపోయింది. ఇంకా స్పెషల్గా మిర్చీస్ పెట్టారు, బై మిస్టేక్ పెట్టారేమో అనుకున్నా, లేదు లేదు అవి తింటున్నారు కూడా తెలుసా. అదేదో కర్రీస్లోనే ఎక్కువ స్పైసీ యాడ్ చేసుకోవచ్చు కదా అనిపించింది. సో చాలా రోజుల తర్వాత మలై కోఫ్తా ఆర్డర్ చేసాం అనమాట. నాకు అంత అఫ్కోర్స్ మన ఫుడ్ తప్ప మనకి ఎక్కడ బయట నచ్చదు. ఇంకా చెప్పాను కదా మా సురేందర్ సింగ్ డ్రైవర్ గారు మా బాబాయ్లా అనిపించారు అని, అందుకని అప్పుడు వీడియో తీసాను అనమాట. ఆగ్రాలో మనందరికీ తెలిసిన ఆగ్రా స్వీట్ ఫేమస్ కాబట్టి ఇక్కడైతే తీసుకున్నాము. చాలా చాలా టేస్ట్లు చేసి ఏవో తీసుకున్నారు. నాకు అన్నీ ఒకేలాగా అనిపించాయి ఫ్లేవర్స్ తప్ప. ఇంకా మన గైడ్ ఎక్కడ చూపిస్తే అక్కడ చూడాలి, ఎక్కడ కొనిపిస్తే అక్కడ కొనాలన్నమాట. మనకంటూ వేరే ఆప్షన్ ఏమి ఉండదు. ఇంకా ఇక్కడ తెలుసా, అయితే అక్కడెక్కడ వాళ్ళు వీళ్ళు పిలుస్తారు, ఏం పట్టించుకోవద్దండి, జస్ట్ హెడ్ డౌన్ చేసుకొని స్ట్రైట్గా నడుచుకుంటూ వచ్చేయండి అని ఫాస్ట్గా తీసుకెళ్ళిపోయారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం క్యాజువల్గా ఈవినింగ్ ఇంటి దగ్గర మాల్కి లేదంటే ఇంటి దగ్గర ఏదైనా పిక్నిక్ లాగా తీసుకెళ్తూ ఉంటారు కదా స్కూల్స్లో. అలా వీళ్ళు సెవెంత్ వండర్ అయిన తాజ్మహల్ని చూడడానికి స్కూల్ పిల్లలు క్యాజువల్గా వచ్చారు. ఆహా, ఈ వండర్ని చూడడానికి నాకు ఇన్ని ఇయర్స్ పట్టింది, మీరు కామెడీగా వచ్చేసారు బాబు స్కూల్ నుంచి అనుకున్నాను. అంతే కదా, ఎవరికి ఏది దగ్గర అయితే అలా. సో అలా జరిగింది మా ఈ ఫస్ట్ డే జర్నీ. అలాగే ఈ ఆగ్రా ఢిల్లీ వీధుల్లో తిరగడం. ఫైనల్గా మీకు ఎలా అనిపించింది ఏంటి, మీరు ఎన్ని వండర్స్ చూసారు కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే తాజ్మహల్ మీద మీ ఒపీనియన్ ఏంటి చెప్పండి చూద్దాం.
I hope ఈ వీడియో మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. మరి ఇంట్రెస్టింగ్ అండ్ హెల్తీ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye అండి.
dhokla వైషు ఈటింగ్ బాగుందారా?
పిల్లపిల్లగా, తీపిగా, కారకారంగా, రకరకాలుగా ఉంది.
ఓకే.
సో ఇప్పుడైతే ఇదేంటి?
ఇడ్లీ డోక్లా.
ఇదేంటి?
ఇది కూడా నాకు నచ్చింది.
ఇదేంటి?
రాజ్ భోగ్.
ఇదంతా సాస్ వేస్తారు. ఇదంతా. సో మేము వెళ్ళిపోతున్నాం. Bye bye bye.
మళ్ళీ వెళ్ళొస్తాం.
సారీ, మళ్ళీ రాంగ్ రా.